Friends, welcome to our YouTube channel. ఈ రోజు ఒక సినిమా గురించి డిస్కస్ చేయబోతున్నాం. మా పేరు ఆరంభం.
ఆరంభం.
మోహన్ భగత్ హీరో కింద చేయడం జరిగింది ఈ సినిమా. సో ఇంతకుముందు మన టైం ట్రావెల్ కాన్సెప్ట్స్ వచ్చాయి తెలుగులో. నాకు తెలిసి శర్వానంద్ గారిది ఒకే ఒక జీవితం, అమలా గారు తల్లి కాన్సెప్ట్ తో ఈయన హీరోగా ఒక సినిమా వచ్చింది.
శర్వానంద్. ఒకే ఒక జీవితం.
సో అది మనకి బాగా ఎంటర్టైన్ చేసింది బాగా. ఆరంభం అనేది కూడా సేమ్ టైం ట్రావెల్ కాన్సెప్టే. అంటే ఇంగ్లీష్ లో చాలా మటుకు సినిమాలు టైం ట్రావెల్ కాన్సెప్ట్ తో చాలా వరకు వచ్చి ఉన్నాయి. మన తెలుగులో కూడా ఆదిత్య 369 అది కూడా టైం ట్రావెల్ కాన్సెప్ట్స్ వచ్చాయి.
అవును.
కానీ ఆరంభం అనే కాన్సెప్ట్ చాలా విచిత్రంగా బాగుంది, చాలా అర్థవంతంగా, కనెక్టివిటీగా చాలా చక్కగా అనిపించింది. అంటే ఫస్ట్ సంథింగ్ ఏదో అవ్వబోతుంది అనే యాంగ్జైటీ.
అంటే మూవీ కూడా మనకి లాస్ట్ the అంటే పార్ట్స్ కింద చూపించాడు కదా మూవీ. ఫస్ట్ ముగింపు అని చూపించాడు, తర్వాత అంటే పార్ట్స్ కింద అధ్యాయాల కింద చూపించాడు, లాస్ట్ కి ఆరంభం. అంటే మూవీకి పేరుకు తగ్గట్టు మూవీ కూడా బాగా పార్ట్స్ కింద చూపించారు.
సినిమా మన స్టోరీ అయితే నేను రివీల్ చేయట్లేదు, కానీ అందరూ
టైం ట్రావెల్ కాన్సెప్ట్ బాగుంది మూవీ అయితే, చాలా బాగుంది.
బాగుంది. సైంటిస్ట్ ఒక ఆయన ఉంటారు, అతని కింద పనిచేస్తే అతనికి ఒక కూతురు ఉంటారు, నెక్స్ట్ హీరో ఉంటారు, నెక్స్ట్ హీరో వాళ్ళ తల్లి కాన్సెప్ట్స్ బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
బాగుంది మూవీ, చాలా బాగుంది.
మ్యూజిక్ బాగుంది, నటీనటులు అందరూ బాగా యాక్ట్ చేశారు.
అంటే మనకి ఒక మూవీ చూడటానికి ఒక ఇంట్రెస్ట్ అనేది బాగా క్రియేట్ అయింది. మూవీ కంటిన్యూస్ గా చూడటానికి ఇష్టపడతాం, ఈవెన్ ఓటీటీలో అయినా.
ఒకసారి స్టార్ట్ అయ్యింది అంటే మరి సినిమా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఏమవబోతుంది అనే క్యూరియాసిటీ మనలో వస్తూ ఉంటది.
క్రియేట్ అయింది.
ఫైనల్ గా సినిమా చూసేస్తే మనకి క్లారిటీ వచ్చేస్తుంది సినిమా.
చూడొచ్చు, చాలా బాగుంది.
హాలీవుడ్ ఇంగ్లీష్ మూవీస్ చూసిన వాళ్ళు కొద్దిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏమవబోతుంది అనేది. సో మన తెలుగు ప్రజలకి అర్థవంతంగా అర్థమయ్యేటట్టు చాలా బాగా చేశారు ఈ సినిమాని.
బాగా తీసారు.
మిస్ కాకుండా చూస్తే బాగుంది. Thank you friends, thank you for watching this video.
Thank you.